సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Welcome to Suman TV. నేను విజయ్. వైసీపీలో సీనియర్ నాయకుడిగా గతంలో ప్రభుత్వ సలహాదారుడిగా పనిచేసినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి భూ అక్రమ దందాకు పాల్పడారంటూ ఇప్పుడు తాజాగా ఆరోపణలు వచ్చాయి. కడప జిల్లా మద్దెమడుగు ప్రాంతంలో దాదాపుగా 50 ఎకరాల అటవీ శాఖ భూములను ఆక్రమించారంటూ కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. ప్రస్తుతం దీనికి సంబంధించి కూడా అటు రెవెన్యూ శాఖ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రెండు శాఖలు కూడా సమన్వయంతో దీని మీద రీసర్వే చేస్తున్నారు. అసలు నిజంగా దీని మీద విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వైసీపీ నాయకుల అక్రమ దందాలన్నీ కూడా ఇప్పుడు బయటకు తీసే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుందా? మనతో పాటు ఉన్నారు పొలిటికల్ Analyst Chandu Srinivas గారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
మొన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఇప్పుడు తాజాగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, పిన్నెల్ల లక్ష్మారెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు,
మధ్యలో పిన్నెల్లి లక్ష్మారెడ్డి ఇవన్నీ ఉన్నాయి చాలా. అంటే ఇవన్నీ చూస్తుంటే విజయ్ గారు మీరు చెప్పినట్టు పంచభూతాలను ఏవి వదలలేదనిపిస్తుంది గత 5 సంవత్సరాల్లో. నేను అన్నట్టు ఇప్పుడు సకల శాఖ మంత్రి సజ్జల, మీరు చెప్పిన ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఇప్పుడు A2 ఉన్న విజయసాయిరెడ్డి గారు పార్టీ నుంచి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అంతా తనే చూస్తున్నాడు. వాళ్ళ అబ్బాయి సజ్జల భార్గవ్ సోషల్ మీడియా అంతా చూశాడు. ఆయన కేసులు, విపరీతమైన కేసులతో ఆయన దేశం దాటి వెళ్ళిపోయాడు అని అంటున్నారు. సరే, వాటెవర్. ఇప్పుడు ఏంటంటే చేసిన పనులు ఎప్పుడూ మేము సేఫ్ జోన్లో ఉంటాం, మమ్మల్ని ఎవరు ఏం చేయలేనుకుంటూ పొరపాటు. 5 సంవత్సరాలు అయితే అధికారం పోతే ఇంకో పార్టీ వాళ్ళు మీరు ఏం చేశారు అరాచకాలు అనేది బయటికి తీస్తారు. మీరు దాంట్లో భాగంగా పెద్దిరెడ్డి భూ ఆక్రమణలో చిత్తూరు జిల్లాలో సాక్షాత్తు అటవీ భూములు ఇదైపోయినాయని చెప్పి pawan kalyan గారు ఆదేశించడం ప్రపంచానికి తెలిసింది.
నాగబాబు గారు కూడా అక్కడికి వెళ్ళి మాట్లాడడం.
నాగబాబు గారు వెళ్ళి ప్రెస్ మాట్లాడుతాం. అదేవిధంగా సరస్వతి భూముల్లో కూడా అటవీ భూములు ఇది చేసుకున్న సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారు వెళ్తాం. జగన్మోహన్ రెడ్డి గారే ఎంత అటవీ భూములు అంటే దాంట్లో 34 ఎకరాలు ఏమో మొత్తం రీసర్వే చేసేసేసి మొత్తం రద్దు చేశారు రిజిస్ట్రేషన్. ఇప్పుడు వాళ్ళకే లేనప్పుడు ఇప్పుడు సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి అయినా వాళ్ళు ఆయన కుటుంబ సంబంధించిన వ్యక్తులు 140 ఎకరాలు కొనుగోలు చేశారు. ఈ 140 ఎకరాలు అభయారణ్యంలో రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలో చేసినప్పుడు దాని వరకు ఉంటే పర్లా, దాంట్లో బొప్పాయి, తర్వాత ఈ యొక్క హార్టికల్చర్ మామిడి పండిస్తున్నారు, సస్యశ్యామలంగా ఉంటుంది ఆ ప్రాంతం. దీంతోపాటు ఫారెస్ట్కి సంబంధించిన 54 ఎకరాలు ఆక్రమించుకోవటం అది కరెక్ట్ కాదు కదా. రెవెన్యూ నివేదికలు ఇచ్చారు, రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం 54 ఎకరాలు రిజర్వ్ ఫారెస్ట్లో ఆక్రమించుకున్నారని దీని మీద కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే ఏం చేసింది, కేసు రిజర్వ్ చేసింది. అంటే రిజర్వ్ చేయటం అంటే ఏంటి, స్టేటస్ కో, మేము చెప్పేదాకా తదుపరి ఉత్తర్వు ఇచ్చేదాకా సాక్షాత్తు మళ్ళీ సర్వే చేయండి అన్నారు. సర్వే చేయడానికి రెవెన్యూ అండ్ అటవీ శాఖ వాళ్ళు నాంది పలికారు. ఇప్పుడు చేస్తే వాళ్ళ నివేదికలు కరెక్ట్గా వస్తే డెఫినెట్గా అది ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. ఈలోపు దాని మీద హక్కు వీళ్ళకి లేదు. వీళ్ళు ఏదైతే వీళ్ళు సొంతంగా కొనుగోలు చేసిన 140 ఎకరాలు ఉంటుంది, కానీ ఈ ఏదైతే ఎలిగేషన్స్ వచ్చిన 54 ఎకరాలు అభయారణ్యంలో రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలో అటవీ భూములు ఆక్రమించుకున్నారో సజ్జల రామకృష్ణారెడ్డి గారి మొత్తం ఏరియల్ వ్యూలో కూడా ప్రభుత్వం చూపించింది. డెఫినెట్గా అది అక్కడ రిజర్వ్ చేసేసి వాస్తవాలు ఇప్పుడు రెవెన్యూ రికార్డ్ చేసిన తర్వాత వాస్తవంగా ఉంటే కనుక కేసు ఫైల్ చేస్తారు. ఒకవైపు వైల్డ్ లైఫ్ యాక్ట్ కింద అటవీ యాక్ట్ అనేది చాలా కీలకమైందండి. దాంట్లో శిక్షలు కూడా చాలా ఇదిగా ఉంటాయి అటవీ భూములు ఆక్రమిస్తే. అదొకటిది. రెవెన్యూ కూడా కేసు ఫైల్ చేసే అవకాశం ఉంటుంది. ఈ రెండు శాఖలు త్వరితగతిన ఇచ్చేయమని చెప్పేసి కోర్టు కూడా ఆర్డర్ నిన్ననే ఇచ్చింది. సరే, ఈ పరిస్థితులు విజయ్ గారు చూస్తుంటే మీరు ఏమనిపిస్తుంది? గత 5 సంవత్సరాల్లో నాయకులు కావచ్చు, ప్రభుత్వ సలహాదారులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, చివరికి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి కాడించి అందరి మీద ఎలిగేషన్స్ వస్తాయన్నమాట.
సో ఇప్పుడు శ్రీనివాస్ గారు చూస్తే పవన్ కళ్యాణే ఎందుకో ఇవన్నీ కూడా ఈ కూపి అంతా కూడా బయటకు లాగుతున్నారు. ముఖ్యంగా అటవీ శాఖ ఆయన పరిధిలో ఉంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సరస్వతికి సంబంధించినటువంటి కంపెనీ భూములు కావచ్చు మాచర్లలో, అలాగే ఇక్కడ మనకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించి కావచ్చు, ఇప్పుడు తాజాగా సజ్జల రామకృష్ణారెడ్డి, ఇవన్నీ కూడా చూస్తే ఇవన్నీ కూడా pawan kalyan పరిధిలో ఉన్నటువంటి శాఖలోనే జరుగుతున్నాయి. ఒకవైపు రెడ్ బుక్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా పోలీస్ కేసులు, అటువైపు లోకేష్ గారేమో టార్గెట్ చేస్తూ వైసీపీకి సంబంధించి గతంలో ఎవరైతే బాగా వివాదాస్పదంగా వ్యవహరించారో వాళ్ళ వైపు, మరొక వైపు ఏమో ఇక్కడేమో పెద్ద నాయకులకు వచ్చేసి అక్రమాలు దందాలన్నీ కూడా మరోవైపు pawan kalyan బయటకు తీస్తున్నారు. ఎందుకో ఇది ఒక బ్యాలెన్స్డ్గా ప్లాన్డ్గా వెళ్తున్నారు అనుకోవచ్చా?
అంటే తప్పు చేయిందే ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు విజయ్ గారు, మీరైనా నేనైనా ఎవరైనా. కానీ ఇప్పుడు తప్పు జరిగినప్పుడు ఆధారాలు వచ్చినప్పుడు ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటుందో ఆ ప్రభుత్వం విచారిస్తుంది, అది తప్పేం కాదు కదా. ఇప్పుడు మీరు ఉత్తరాంధ్రలో విశాఖపట్నం వచ్చారు, విశాఖపట్నం రిషికొండల మీద 500 కోట్లు విలాసవంతమైన భవనం కట్టింది, అవునా కాదా? అదే సమయంలో బీచ్ రోడ్లో విజయసాయిరెడ్డి గారి కూతురు 5 స్టార్ హోటల్ కట్టబోతుంటే అక్కడ కార్పొరేటర్ కోర్టుకు వెళ్తే మొత్తం ఆపించి మొత్తం తీసేశారు కదా. ప్రభుత్వ స్వాధీనంలో ఉన్న, ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న ల్యాండ్ని ఇచ్చేసి 5 స్టార్ హోటల్ కడతాం ఎంతవరకు సమంజసం అని అప్పుడే కోర్టులు చెప్తుంటాయి. అదే సమయంలో మీరు అన్నట్టు అటు కోస్తా లేదు, ఇటు రాయలసీమ లేదు, అటు ఆంధ్ర లేదు, ఎక్కడ కూడా మీరు ఈ వదలనట్టే కదా.
అంటే కాకినాడ అంశాన్ని కూడా, కాకినాడ పోర్టు యాజమాన్య అంశాన్ని కూడా తీసుకొచ్చిన తెర మీదకి pawan kalyan.
మీరు చెప్పింది కరెక్టే. ఆయన యాజ్ ఎ డిప్యూటీ సీఎం, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు మీరు నేనేదో ముఖ్యమంత్రి అంటే కాదు, గుంపుకు మేస్త్రి అన్నాడు. అప్పుడు మేస్త్రి ఎవరు? ప్రధాన మేస్త్రి చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు. మరి is a custodian of Andhra Pradesh people sir. నేను ఎప్పుడు ఏం చెప్తానంటే వీళ్ళు ప్రభుత్వ ఆస్తుల పరిరక్షకులు మాత్రమే, అది 5 సంవత్సరాలు మాత్రమే. వీళ్ళేం రాజరికం కాదు, వ్యవస్థ కాదు. అది జగన్మోహన్ రెడ్డి గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, pawan kalyan అయినా ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణతో పాటు ప్రభుత్వ ప్రజా ప్రభుత్వ సంక్షేమాన్ని ప్రజలకు తీసుకెళ్లవలసిందే వీళ్ళ బాధ్యత. కాబట్టి వీళ్ళు వ్యవహరించాలా, ఉందాక వ్యవహరించాలా? ప్రభుత్వ ఆస్తులను అప్పనంగా లాక్కోకూడదు కదా. ఇప్పుడు సకల శాఖ మంత్రి అయినా సకల శాఖలు నా వద్ద అన్నా కానీ మీరు ప్రభుత్వ భూములు, అటవీ భూములు నేనే కదా ప్రభుత్వం అంతా చూసేది, నేను 40-50 ఎకరాలు తీసుకుంటే తప్పే ఉందంటే కుదరదు. అది పెద్దిరెడ్డి లాంటి వాళ్ళైనా కుదరదు, అదే పిన్నెల్లి గారు అయినా కుదరదు. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో ఎస్ఐన్ భూములు, కొండలు, కోనలు, గుట్టలు, అక్కడ ఉన్న దళితుల భూములు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఎలిగేషన్స్ వచ్చినాయి. వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. దాదాపు 12,500 ఎకరాలు ఇంతవరకు సరస్వతి పవర్ లేదు, ఏమీ లేదు. జీవోలు ప్రత్యేకంగా తీసుకొచ్చి వాటర్ అనేది కూడా అటువైపు మరల్చుకున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఎందుకు చూసి చూడనట్టుంటుంది?
అంటే ఇప్పుడు నేను అనేది ఏంటంటే, pawan kalyan గారు ఎన్నికలకు ముందు ఏదైతే ప్రసంగంలో ఆయన చెప్పారో, జగన్మోహన్ రెడ్డి నిన్ను అధపాతాళానికి తొక్కేస్తా అని. సో ఇప్పుడు అది కనిపిస్తున్నట్టుంది. ముఖ్యంగా నెంబర్ 1గా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి, నెంబర్ 2 విజయసాయిరెడ్డి గారు. సో ఆయన క్విట్ అయిపోయారు. అలాగే నెంబర్ 3గాను మీరు అన్నట్టుగా సకల శాఖ మంత్రిగా అని గతంలో పేరున్నటువంటి ఇప్పుడు సజ్జల్ని టార్గెట్ చేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే రాయలసీమ ప్రాంతం మొత్తం అంతా కూడా ఆయన గుప్పెట్లో ఉంటుంది, ఆయన్ని టార్గెట్ చేశారు. సో మొత్తం అంతా ప్లాన్ ప్రకారం జరుగుతుంది అనేది నా ప్రశ్న.
నేను విజయ్ గారు మీరన్న మాటలో నేను కొద్దిగా విభేదిస్తా. ప్లానే ఉండదు, తప్పు చేశారు, శిక్ష పడాల్సింది ఎవరైనా. ఒక క్రమ పద్ధతిలో జరుగుతుందని నేను అనుకుంటున్నా. ఎలిగేషన్ వచ్చిన వాళ్ళని 8-9 మాసాలు అవుతుంది సార్ ప్రభుత్వం వచ్చి. వాళ్ళు ఏదో ప్లాన్ అంటే ఇమ్మీడియట్గా వచ్చిన 1 మంత్లోనే వీళ్ళందరిని లోపలేస్తే అప్పుడు మీరు అనుకోవచ్చు. విచారించి సాక్ష్యాలను సేకరించి ఆయా శాఖలని ఎంక్వైరీ చేయించుకొని మల్టిపుల్గా 2-3 డైమెన్షన్లో విచారించి వాస్తవాలు ఉంటే తప్పితే కేసు ఫైల్ చేయట్లా. ఎందుకంటే లేకపోతే రేపు కోర్టులో కొట్టేస్తారు కదా. ఆ దిశగానే చూస్తే 34 ఎకరాలు సరస్వతి భూముల్లో రద్దు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలిగేషన్ వచ్చినారు. అదేవిధంగా 500 కోట్లతో సుందరమైన భవనాన్ని అక్కడ ఆపేశారు, పర్యావరణం అది ఏం చేయాలనే ఆలోచనతో. అదే సాక్ష్యాలు కోర్టులో చూసేటప్పుడు విజయసాయి రెడ్డి గారు 5 స్టార్ హోటల్ వాళ్ళ పాప మీద కడుతుంటే అది కూడా ఆపేశారు. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు సకల శాఖ మంత్రి దగ్గర వచ్చింది ఫైలు, మరి అది కూడా విచారించాలి కదా. కోర్టు కూడా రిజర్వ్ చేసి అది ఆగండి, ఆ 50 ఎకరాల మీద నీకు హక్కు లేదు, త్వరితగతిన విచారించంటే రెవెన్యూ అటవీ శాఖలు చేస్తున్నాయి. అంతే తప్పితే ఇప్పుడు ఆయన చూసి చూడనట్టు ఉండటానికి ఆయన deputy cm pawan kalyan గారు ఆయన పాత్ర ఆయన వహిస్తున్నాడు. మీరన్నట్టు లోకేష్ పాత్ర, లోకేష్ రెడ్ బుక్ కావచ్చు, ఏదైనా కావచ్చు, సమయం వచ్చినప్పుడు వాళ్ళు ఏదన్నా అమాయకులైతే ఏమి మాట్లాడకపోతే అనొచ్చు. మాట్లాడిన మాటలు, పరుష పదజాలాలు, ఎక్కడ ఇసుక ఆక్రమణలు, మట్టి క్వారీలు దోపిడీలు చేయటం, ఇవన్నీ ఒకటి బయట. ఇప్పుడు వంశీ ఉన్నాడు, విచారించారు, పోలీసు కస్టడీ 3 రోజులు ఇచ్చారు, SC/ST act కూడా పెట్టారు. అక్కడ ఆయనున్న కాన్స్టిట్యున్సీలో ఆఫీస్ ధ్వంసం చేసింది వీడియో క్లిప్పింగ్స్ ఉంటాయిగా. ఆయన సిట్ కస్టడీ తీసుకున్నారు.
మళ్ళీ ఇవాళ పోలీసులు 3 రోజుల పాటు కస్టడీలోకి తీసుకున్నారు
సిట్ కూడా మీద ఆయనది బైండోర్ కేసు నమోదు చేసేసి PT warrant జారీ చేశారు. ఇది సిట్ కూడా అశోక్ కుమార్ గారి నేతృత్వంలో ఇంకో కేసు, మైనింగు, మట్టిది, ఇవన్నీ చాలా ఉన్నాయి.
సిఐడి అధికారులు.
ఇవన్నీ చేయకపోతే ఏం రావు కదా సార్. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే చట్టంలో పోలీసులు కానీ ఎవరైనా కోర్టు కానీ డాక్యుమెంటల్ ఎవిడెన్స్, ఆధారాలు ఉంటే ఎవరు తప్పించుకోలేరు. కాబట్టి దాని ప్రకారం వెళ్తున్నారు తప్పితే దీనికి కక్షపూరిత వాతావరణము అనేది మనం పరిగణన తీసుకోవాల్సిన అవసరం లేదు. తప్పులు జరిగినాయి కాబట్టి విచారించి దాని వాస్తవాలు ఉంటే కనుక కేసు ఫైల్ చేసి దాని వెనక ఎంత పెద్ద తలకాయలు ఉన్నా ఈ ప్రభుత్వం ఈ కూటమి ఉపేక్షించే ప్రసక్తే కనపట్లేదు అన్నమాట.
Right sir, thank you. So ఇది ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎవరి మీద కక్ష సాధింపు చేయట్లేదు. ముఖ్యంగా తప్పు చేసిన వారు ఏ స్థాయి వ్యక్తి అయినా కూడా ఖచ్చితంగా శిక్ష తప్పదు అనేది కూటమి ప్రభుత్వం లక్ష్యం. అందులో భాగంగానే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి అటవీ భూములను కూడా దర్యాప్తు చేస్తుంది రెవెన్యూ శాఖ, అటవీ శాఖ. దీనిపై ఒక క్లారిటీతో pawan kalyan ఉన్నారు. సో అటవీ శాఖ భూములకు సంబంధించి ఎవ్వరూ కూడా ఆక్రమణలు చేసినా కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదని చంద్ర శ్రీనివాస్ గారు చెప్తున్నారు. Thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.